Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం అంగళ్ళు మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ అంగళ్ళ మార్కెట్లో అయితే ముప్పై కేజీల బాక్సులు ఉంటాయి. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ధరలు అయితే కొంచెం పర్వాలేదు, సేమ్ నిన్నట్లాగా వెళ్తుంది. నిన్నటి మీద కొంచెం ఒక వంద రూపాయలు తగ్గినట్టు అనిపించింది. ఇంకా యాక్షన్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఇంకా టాప్ ధర తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి ఈ థర్డ్ క్వాలిటీ పొడికాయలు అన్ క్వాలిటీ మొత్తం మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Three hundred rupees to six hundred rupees దాకా కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ ముప్పై కేజీల బాక్సు. అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి ఏడు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Seven hundred rupees to nine hundred fifty rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల యాభై రూపాయలు పన్నెండు వందల యాభై రూపాయల దాకా కొనసాగుతుంది టాప్ ధర. Thousand rupees to twelve hundred fifty rupees వరకు కొనసాగుతుంది టాప్ ధర అంగళ్ళ మార్కెట్లో.